హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని నా దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి ఇంట్లోనే ఈజీగా చేసుకునే kharbhuja juice. ఈ జ్యూస్ ఎలా తయారు చేసుకోవాలో వీడియోలో అయితే ఫుల్గా చూసేయండి. వీడియో చూసే ముందు లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. లైక్ చేయకపోవడం వల్ల నా వీడియో ఎవరికి రీచ్ కావట్లేదు అన్నమాట. నేను ముందుగా ఒక ఖర్బూజా అయితే తీసుకున్నాను అనమాట. ఇది ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తానండి. ఇది మనకి సమ్మర్లో చాలా ఎక్కువ దొరుకుతూ ఉంటాయి కదండి కర్బూజాలు. దీనివల్ల ఆరోగ్య ప్రయోజనాలు కూడా చాలా ఎక్కువ. ఇందులో సి విటమిన్ అధికంగా ఉండడం వల్ల మనకి ఆరోగ్యానికి కూడా చాలా మంచిది అన్నమాట. ఫైబర్ కూడా ఎక్కువగా ఉంటుందండి ఇందులోని. కట్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఇదైతే కొంచెం పచ్చిగా ఉందన్నమాట. ఇది కట్ చేస్తుంటే చాలా గట్టిగా అనిపించింది అన్నమాట. చూసారు కదా, పచ్చిగా ఉన్న కాయనైతే మనం ఏం చేయాలంటే లోతుగా కట్ చేసుకోవాలండి. చూసారు కదా, లోపల మనకి తెల్లగా కనపడుతుంది కదా, అదంతా కూడా కట్ చేసుకోవాలన్నమాట. మనకి కలర్ కనపడుతుంది కదండి, ఆ కలర్ కనబడేలాగే కట్ చేసుకోవాలి. తెల్లగుండిదంతా కట్ చేసేయడం వల్ల మనకి జ్యూస్ అనేది ఈజీగా రెడీ అవుతుంది అన్నమాట. అదే మనకి బాగా పండిన కాయ అయితే మనకి పైనే ఇలా కలర్గా కనపడుతుంది అన్నమాట. ఇది కొంచెం పచ్చిగా ఉండడం వల్ల తెల్లగా అయితే కనపడుతుంది కదా, అదంతా మాత్రం కట్ చేసుకోవాలండి. లేకపోతే జ్యూస్ అసలు సరిగా రాదన్నమాట. ముక్క ముక్కలుగా తగులుతుందండి మనం జ్యూస్ తాగుతుంటేని. అలా రాకుండా ఉండాలంటే మనం ఇలా తెల్లగా ఉండేదంతా ఇలాగా కోసేసుకోవాలన్నమాట చాకుతోని. చూసారు కదా, ఇలా తెల్లగుండేదంతా తీసేయడం వల్ల మనకి జ్యూస్ అనేది ఈజీగా రెడీ అయిపోతుందండి. నేను అలా కోసేసుకున్నాక కడిగేసుకున్నానండి. కడిగేసి అయితే కట్ చేస్తున్నాను అనమాట. చూసారు కదా, లోపలైతే బొప్పాయికాయలో ఉన్నట్టు సీడ్స్ అయితే ఉంటాయన్నమాట. ఇవన్నీ మనం తీసేసుకోవాలండి. ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకున్నాను అనమాట ఇవన్నీని. ఈ సీడ్స్ మనం శాండ్లో పెట్టుకుంటే మనకి మొలకలు కూడా వస్తాయండి, మొక్కలు వస్తాయన్నమాట. చూసారు కదా, మనకి టెర్రస్ పైన కూడా చాలామంది పెంచుకుంటున్నారు కదా. ఇలా ఈ సీడ్స్ మనం డైరెక్ట్ శాండ్లో వేసేసుకుంటే మనకి మొక్కలు కూడా వస్తాయన్నమాట. ఇలా రెండాటికి కూడా సీడ్స్ తీసేసుకుని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసుకోవాలన్నమాట. పిల్లలైతే చాలా ఇష్టంగా తాగుతారండి ఈ జ్యూస్ని, చాలా బాగుంటుంది. జ్యూస్ సెంటర్లో ఎలా చేస్తారో ఆ విధంగానే అయితే చేసి చూపిస్తున్నానండి. నేను మొన్న బనానా మిల్క్ షేక్ కూడా చేసి చూపించానండి. ఎవరైనా చూడకపోతే ఒకసారి నా వీడియోస్లో చూడండి, అది కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు అన్నమాట. ఇది వచ్చేసి నేను జ్యూస్ అయితే చేసి చూపిస్తున్నానండి. మిల్క్ షేక్ కూడా ఏదో ఒక రోజు చేసి చూపిస్తాను. ఇందులోకి కాచి మరిగించిన పాలని మీగడ తీసేసుకుని రెడీగా ఉంచుకోవాలి. అలాగే ఐస్ క్యూబ్స్ కూడా రెడీగా పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు జ్యూస్ జార్ తీసుకుని మనం కట్ చేసుకున్న పీసెస్ అన్నీ ఇందులోకి అయితే వేసేసుకోవాలండి. కర్బూజా పీసెస్ని చూసారు కదా, కలర్ఫుల్గా ఉన్నాయి. ఇప్పుడైతేని మనం ఆ పచ్చిగా ఉన్నదంతా వేసుకుంటే అసలు జ్యూస్ అనేది సరిగా రాదండి. అందుకే మీకు ఇంత క్లియర్గా చెప్తున్నాను అనమాట. చూసారు కదా, పీసెస్ అన్నీ కూడా ఇలా వేసేసుకున్నాను. వేసేసుకుని ఇందులోకి ఐస్ క్యూబ్స్ కూడా వేసేసుకోవాలి. మనకి కూలింగ్ ఎంత సరిపోతుందో అంతా వేసుకోండి ఐస్ అయితేని. అలాగే కాచి మరిగించిన పాలను కూడా కొన్ని అయితే వేసుకోండి. ఒక గ్లాసు పాలు అయితే వేసుకోండి. నేను ఇది కొలత కాదు, నేను మామూలుగా వేసుకుంటున్నానండి. ఇది ఒక గ్లాసు పాలు వేసుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువగా వేసుకున్న జ్యూస్ అయితే కలర్ఫుల్గా కనబడుతుందండి, తెల్లగా కనబడుతుంది అన్నమాట. అందుకే తక్కువగా వేసుకోవాలి. అలాగే స్వీట్కి సరిపడగా షుగర్ కూడా వేసుకోవాలి. మనకి కర్బూజాలో స్వీట్ తక్కువగా ఉంటుందండి, కాబట్టి కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి. నేనైతే 6 స్పూన్లు అయితే వేసుకున్నాను అనమాట. మనం పాలు ఐస్ క్యూబ్స్ కూడా వేసాం కాబట్టి బాగా చప్పగా అనిపిస్తుంది, కాబట్టి ఒక 6-7 స్పూన్లు అలాగే వేసుకోవాలన్నమాట. ఇప్పుడు మిక్సీ అయితే పట్టేసుకోవాలి బాగానే. ఇది మనం జ్యూస్ జార్తో చేస్తున్నాం కాబట్టి బాగా అవుతుందండి. మనం మామూలుగా తీసుకుంటాం కదండి మిక్సీ జార్లు, అందులో చేసుకుంటే అది సరిగా అవ్వదన్నమాట. జ్యూస్ జార్లోనైతేనే బాగా వస్తుంది జ్యూసు. ఇప్పుడు మా బాబు అయితే గాజు గ్లాసులకి ఇలాగా చాక్లెట్ సిరప్ అయితే వేస్తున్నాడండి. ఎందుకంటే మనకి జ్యూస్ సెంటర్లో ఇలాగే వేసిస్తారు కదా, ఇలా అందంగా కనిపించడానికైతే మా పెద్ద బాబు అయితే ఇలా వేసాడనమాట. ఈలోపు జ్యూస్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు గాజు గ్లాసులోకి అయితే సర్వ్ చేసుకుందాం. చాలా సింపుల్ అండి, చాలా ఈజీగా అయిపోతుంది, చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. మనం ఈ జ్యూస్ తాగడం వల్ల మన బాడీలో హీట్ ఇట్టే తగ్గిపోతుందండి. అస్సలు మనకి వేడి అనేదే ఉండదన్నమాట. చిటికలో తగ్గిపోయినట్టు తగ్గిపోతుందండి బాడీలో హీటు. చూసారు కదా, ఇలాగా గ్లాస్లోకి అయితే వేసేసుకుని నేను ఇందులోకి ఐస్ క్రీమ్ తీసుకున్నాను అనమాట. ఇది వచ్చేసి పిస్తా ఐస్ క్రీమ్ అండి. వెనిలా ఐస్ క్రీమ్ అయితే లేదంటండి, అందుకని పిస్తా ఐస్ క్రీమ్ అయితే తెచ్చారన్నమాట పిల్లలైతేని. ఇదైతే ఒక్కొక్క స్పూన్గా అయితే వేసేసాను పిల్లలకి. ఇలా వేసేసుకున్నాక దీనిపైన టూటీ ఫ్రూటీలు కూడా వేసానండి. ఎందుకంటే మనకి జ్యూస్ సెంటర్లో అన్నీ వేసిస్తున్నారు కదండి, పిల్లలు ఇష్టంగా తాగుతారు అలా చేస్తేని. అందుకని నేను టూటీ ఫ్రూటీలు కూడా 2 కలర్స్ అయితే తీసుకుని ఇలా వేసానండి. అలాగే చెర్రీ కూడా వేసాను. జ్యూస్ సెంటర్లో ఈ మధ్య చెర్రీస్ కూడా వేస్తున్నారు కదా, చెర్రీస్ కూడా వేసాను. అలాగే జీడిపప్పు పలుకులు కూడా వేసుకోవాలన్నమాట. ఇలా వేసుకోవడం వల్ల పిల్లలు ఇష్టంగా తాగుతారండి. ఈ సమ్మర్ అంతా కూడా ఇలా జ్యూసులు మజ్జిగ తాగడం వల్ల మనకి బాడీలో హీట్ అనేది లేకుండా మన బాడీ కూల్గా ఉంటుందన్నమాట. చూసారు కదా, జీడిపప్పు పలుకులు కూడా వేసేసుకుంటున్నాను. ఇలా వేసేసుకున్నాక పిల్లలకి ఇచ్చామంటే చాలా ఇష్టంగా తాగుతారండి. ఎక్కువ జ్యూస్ సెంటర్లో ఇలా చూసి పిల్లలు కూడా ఇలాగే కావాలని అడుగుతున్నారన్నమాట. ఇంతేనండి, ఎంతో ఈజీగా అండ్ టేస్టీగా kharbhuja juice అయితే రెడీ అయిపోయింది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.